హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ srivoralakshmeeraju. మీరు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూసారు కదండి, ఏఎంబి మాల్కి వచ్చిన మిర్రర్ జోన్ వీడియో. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఒక ఫుడ్ కోర్ట్ ఉంది. మేము పిల్లల కోసం వెతుకుతూ ఇక్కడ నించున్నాం. ఇక్కడ మా పిల్లలు అప్పటికే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్తో వచ్చి గేమ్స్ ఆడుతారు అనమాట. ఇది కార్ గేమ్, జంప్ పైకి కిందకు మూవ్ అవుతూ మూవ్ అవుతూ వెళ్తుంది చూడు. అగో చూసారు కదండి, మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ నా కూతురు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వనివ్వట్లేదు, ఏడుస్తుంది. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళు కూడా ఎక్కిర్రు, మమ్మీస్ వాళ్ళ డాడీస్ కూడా ఎక్కిర్రు, కానీ మేము ఎక్కలేదు. ఇది గేమ్ జోన్ అనేది ఫోర్త్ ఫ్లోర్లో ఉందన్నమాట. ఇక్కడ అన్ని వెరైటీ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, లాస్ట్ టైం వచ్చినప్పుడు మా పిల్లల్ని నేను ఇది ఆడిపించలేదు. పడవది మా పెద్ద పాప ఎక్కింది. ఆమె ఎంత భయపడుతుందో ఒకసారి మీరే చూడండి. జూమ్ చేసిన ఆ పడవ చాలా స్లోగా వస్తుంది, కానీ నేను గేమ్స్ మాత్రం భలే డిజైన్ చేసిర్రు. ఇక్కడ పిల్లల్ని గేమ్స్ ఆడిపియాలంటే ఒక కండిషన్ ఉంది. ఏంటిదంటే, మనీ ఒక కార్డు తీసుకుంటే, మనం మనీ కట్టి కార్డు తీసుకుంటే ఆ కార్డులో ఎంత మనీ అయితే మనం పే చేస్తామో అన్ని గేమ్స్ మాత్రమే ఆడడానికి ఉంటుంది. ఒక 3-4 మెంబర్స్ ఆడిరనుకో తొందరగా మనీ అయిపోతుంది అనమాట. మనకి నచ్చిన గేమ్ ఆడుకోవచ్చు ఆ కార్డు నుంచి. నా కూతురు ఆమె ఎంజాయ్ చేయట్లేదు, పక్కన వెనకాల ఫ్రెండ్ వస్తుందా లేదా అని చూస్తూ ఉంది మా ఆడపడుచు కూతుర్ని. వాళ్ళ ఫేస్లో నిజంగా భయం ఉంది, కానీ భలే కవర్ చేస్తారు పిల్లలు. కానీ మా ఆడపడుచు కొడుకు మాత్రం బాగా ఎంజాయ్ చేసిండు. బాయ్ కదా, బాయ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వాటర్ ఇవన్నీ అయ్యేసరికి కొంచెం భయపడుతుంది, విచిత్రంగా అందరినీ చూస్తుంది. ఇక్కడ నుంచి హాయ్ చెప్తున్నాం. ఆ రోజు మా చిమ్మ పాపం చాలా ఏడ్చింది, నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని. ఇక్కడ కొంచెం మౌంటైన్ లెక్క ఉంటుంది చూడండి ముందు. అది ఎక్కితే ఎక్కడ రివర్స్ పడిపోతుందా అని నేను ఆమెను ఎక్కేయలేదు. పాపం బాగా ఏడుస్తుంది ఏడుస్తుందని నేను ఎత్తుకొని, వద్దు మమ్మీ మనం ఇక్కడి నుంచి చూద్దాం, నువ్వు పడిపోతే నాకు భయం వేస్తుంది అని అంటున్నా. చూడండి, ఆ రెండు డాష్ ఇచ్చేటట్టే వస్తున్నాయి కదా దగ్గరగా, కానీ ఏం డాష్ ఇవ్వవు. జీ పడిపోయింది, I mean వెళ్ళిపోయింది మా ఆడపడుచు కూతురు. పిల్లలు నిజంగా భయపడుతుర్రు, వాళ్ళు ఎక్కుతుంటే మాకు భయం వేస్తుంది. అయిపోయింది, ఓన్లీ వన్ రౌండ్ మాత్రమే, నెక్స్ట్ దిగి రావడం. మరి దీనికి అమౌంట్ ఎంతో నాకు కూడా తెలియదు. దీనికి కొంచెం ఎక్కువనే అమౌంట్ ఉంటుంది కదా. దింపేసిర్రు. ఇక మా ఆడపడుచు కొడుకు చూడు, వీడైతే మంచిగా హైలేసా హైలేసా, నాకు సాంగ్స్ వస్తున్నాయి వీడిని చూస్తుంటే. ఒక నేను ఇంకా ఎంకరేజ్ చేస్తుంటే వాడు ఇంకా భలే చేస్తుండు, కొంచెం కూడా భయపడలే. ఇట్లా ఎంజాయ్ చేయాలి. వాళ్ళైతే బిత్ర బిత్రగా చూస్తారు చూడు ఆడపిల్లలు. ఏదైనా గేమ్స్ ఆడాలంటే బాయ్సే, అంటే I mean వాళ్ళేం తక్కువ ఏం కాదు, కానీ ఆడాలని ఎగ్జైట్మెంట్ ఉంది కానీ దాన్ని ఎంజాయ్ చేయలేరు వీళ్ళు. ఇట్లా ఎంజాయ్ చేయాలి ఏదైనా. వాళ్ళకి హైట్లు అంటే భయం, నాకేం ఉండదు వాళ్ళ డాడీ లెక్క, నాకేం ఇష్టం. ఇక్కడ ఆమె ఏడుస్తుందని మేము ఆడ మనీ లేకుండా ఉత్త కారు ఉంటే మా ఆడపడుచు కొడుకుని మా శ్యామగారిని అందులో కూర్చోబెట్టిన. నేను ఎందుకు అంత షాక్ అయినంటే ఆ గేమ్ చూడండి, నేను దాని గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేమ్ ఆడాలంటే మాత్రం బాగా ధైర్యం ఉండాలి, ఖాళీ కడుపుతో ఉండాలి, లేకపోతే తిన్నదంతా బయటకు వస్తుంది. పిల్లలు ఆడుకొని ఎంజాయ్ చేస్తుంటే మాకేం నీరసాలు వస్తున్నాయి అన్నమాట. చూడండి ఇదొక గేమ్. మరి ఈ గేమ్ పేరేంటో నాకు తెలియదు. నాకు టేబుల్ టెన్నిస్ తెలుసు కానీ ఇదేందో, ఇదేం గేమ్, అన్నీ విచిత్రమైన గేమ్లు పెడతాయి. ఎక్కడి నుంచి వచ్చినవి ఇవి ఈ గేమ్లు. వీళ్ళు ఆడుకునే తక్కువ, కింద పడేసేది ఎక్కువ. ఫస్ట్ ఎగ్జైట్మెంట్ తోటి దాన్ని ఎట్ట ఆడాలన్న విషయం కూడా అర్థం కావట్లే. మనీ మాత్రం అంతా వేస్ట్ చేస్తారు. అగో చూడు పక్క నుండి ఆమె వీడియో చూసుకుని ఎట్ట నవ్వుతుందో చూడండి. ఇద్దరు జంట పక్షులు భలే ఎంజాయ్ చేస్తారు పిల్లలు మాత్రం.
మా ఫ్రెండ్స్ అంతే ఫ్రెండ్స్.
మాకేమో బోర్ కొడుతుంది, ఆకలేస్తుంది. చిన్న పిల్లలేం బాగా విసిగిస్తారు మమ్మల్ని. వీళ్ళు మాత్రం అసలు మమ్మల్ని పట్టించుకోవట్లే. ఆ రోజు స్టీల్ షాపుకి పోతే నేను ఎంత ఎంజాయ్ చేసినా ఇక్కడ వీళ్ళు అంత ఎంజాయ్ చేస్తారు. ఇంకో గేమ్ అనమాట. నేను మా శ్యామను వెంట పెట్టుకొని తిరుగుతున్న, పాపం ఆమెకి ఏది ఆడనీకి రాదని జస్ట్ చూపిస్తున్న దగ్గరుండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఏఎంబి మాల్కి వచ్చిన ఇప్పుడు నాలుగోసారో ఐదోసారో. షాపింగ్ చేద్దామంటే బడ్జెట్ లేదు. ఏదో రోజు ఏఎంబి మాల్ కొనేస్తా చూడండి. మా ఆయన నమ్మైనా నేను ఈ మాల్ మా ఆయనని బేరం పెడుతున్నా.
ఇక్కడ మా ఆడపడుచు కొడుకు వచ్చి షూటర్ గేమ్ ఆడుతుండు. వానికి ఇలాంటి షూటర్ గేమ్స్ అంటే చాలా ఇష్టం. మేము వెళ్ళే టైం ఆ గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
తింటే కడుపులంతా బయటకు వచ్చేస్తుంది. నేను కూడా బతుకుంటే మళ్ళా వీడియోలో కలుద్దాం.
ఇది ఎక్కితే నాకు మాడగట్ట అయిపోయింది. వామ్మో.
ఇంతకీ నేను ఆ గేమ్ ఆడినా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది గేమ్ జోన్ నుంచి బయటకు వచ్చినాక కూడా ఇలాంటి కార్లు అవి పెట్టి పిల్లల్ని అట్రాక్ట్ చేసారు. ఎక్కడికి పోయినా కూడా మనీనా అమ్మ, మనీ కట్టలు కట్టలు తీసుకొని పోతే పిల్లలకి హ్యాపీగా ఉంటుంది, మనకి హ్యాపీగా ఉంటుంది. ప్రతిదానికి మనీ, ప్రతిదానికి మనీ. ఇట కాదులే కానని దాని మీద ఎక్కడనన్నా వీడియోస్ తీస్తా అని చెప్పి జస్ట్ అలా ఆడిపిస్తున్నాం అనమాట. అగో నేను కొంచెం కాలుతోటి ముందు కట్టడం వల్ల వెంటనే పట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కోర్ట్. ఇక్కడ మేము తిరిగి తిరిగి అలసిపోయి ఏం చేసినాం అంటే, నాకు మా ఆడపడుచు కోసం దీని పేరేంటి, సూపర్ కోకోనట్.